హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ యొక్క వీడియోలో రైతు బంధు డబ్బులకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం మీకు నేను పొందపరచబోతున్నాను. సో అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, తాజాగా రైతు బంధు విషయంలో కొన్ని అంశాలను ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. వీటి గురించి కూడా ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. మీకు కూడా పూర్తి స్థాయిలో రైతు బంధుపై ఒక అవగాహన రావాలి. మీకు ఇప్పటివరకు రైతు బంధు రాకపోతే మీకు డబ్బులు ఎప్పుడు పడే అవకాశం ఉంది అనే స్పష్టత కావాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. వీలే మంచిగా అనిపిస్తే వీడియో మీ మిత్రులకు కూడా వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా తాజాగా రైతు బంధు విషయానికి కనుక వచ్చేసినట్లయితే, మొన్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరో 2 గ్యారంటీలైన 500 గ్యాస్ సిలిండర్ అలాగే 200 ఉచిత విద్యుత్కి సంబంధించి ప్రారంభించింది. ఈ సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. ఈ ప్రెస్ మీట్లో రైతు బంధు అంశానికి సంబంధించి ఒక ప్రకటన విడుదల చేశారు. ఒక స్పష్టతని రాష్ట్ర ప్రజల ముందుంచారు. అదేంటి అంటే మార్చి 31 కల్లా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిస్థాయి రైతు బంధు ఇస్తామని. అయితే నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఒక ప్రకటనని మళ్ళీ విడుదల చేయడం జరిగింది రైతు బంధు విషయంలో. అది ఎన్టీవీ ఒక ఇంటర్వ్యూ తీసుకున్న సందర్భంగా ఒక ప్రకటన చేశారు రైతు బంధు విషయంలో. అదేంటి అంటే, గత ప్రభుత్వం డిసెంబర్లో స్టార్ట్ చేసిన రైతు బంధు మరో సంవత్సరం డిసెంబర్ వరకు పొడిగించుకుంటూ పోయింది. మేము మరీ అంత టైం తీసుకోకున్నా ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వం విధానానికంటే ముందుగానే రాష్ట్ర ప్రజలకు రైతు బంధు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో మార్చి 15వ తారీఖు అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మార్చి 31 అన్నారు. సో ఈ మార్చి 31 కల్లా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పూర్తయ్యే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకు అంటే మాత్రం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ యొక్క స్థితిగతులు ఆలోచన చేసుకుంటే మాత్రం సరిపడా బడ్జెట్ లేదనేది చాలా స్పష్టమైన సమాచారం మన దగ్గర ఉన్నది. ఇప్పటి వరకు ఉద్యోగస్తులకి రేపు మార్చి 1వ తారీఖు నాడు 4,000 కోట్ల రూపాయలను ఉద్యోగస్తులకి వారి జీతాలకి పెన్షన్లకు కేటాయించాల్సి ఉన్నది. మరో అదనంగా 5,000 కోట్ల రూపాయలను సంక్షేమానికి ఖర్చు చేయాల్సి ఉన్నది. నిన్న బండి సంజయ్ గారు ఒక ప్రకటన చేస్తూ వచ్చిన ప్రభుత్వం 80 రోజులలోనే 10,000 కోట్ల రూపాయలను అప్పు చేసింది అని ఒక ప్రకటన చేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని చూస్తుంటే మాత్రం మార్చి చివరికల్లా కేవలం మా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటే 10 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు విడుదల చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ అంశాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కావచ్చు, అధికారులు మాట్లాడుతున్న విధానం కావచ్చు, ఇవన్నీ పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా ఇదే ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు విషయానికి సంబంధించిన 10 ఎకరాల వరకు మాత్రమే ఈ మార్చి నెలలో పూర్తి స్థాయి రైతు బంధు వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే మీకు చెప్పదలుచుకున్నాను. సో ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నిన్నటి ఎన్టీవీ ఇంటర్వ్యూ భట్టి విక్రమార్క గారు ఇచ్చారు, దానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.